నమస్తే, YM6 news కు స్వాగతం.
గత ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ల నియోజకవర్గంలో SC, ST డిక్లరేషన్ ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని BJP ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రాకేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం నాడు కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశా తిలక్, BJP ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు గూటూరు అంబేద్కర్, మహంకాళి జిల్లా అధ్యక్షులు ఎస్ రాజులతో కలిసి సనత్ నగర్, సికింద్రాబాద్, తిరుమలగిరి, ముషీరాబాద్ తహసీల్దార్లకు జైపాల్ రాకేష్ వినతి పత్రాలను అందజేశారు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు కొండేటి శ్రీధర్, మహంకాళి జిల్లా BJP ఎస్సీ మోర్చా అధ్యక్షులు ఎస్ రాజు ఆదేశాల మేరకు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ నార్త్ జోన్ తహసీల్దార్లకు వినతి పత్రాలను అందజేసిన అనంతరం జైపాల్ రాకేష్ మాట్లాడుతూ, గత 11 నెలల క్రితం ఎస్సీ ఎస్టీలకు మభ్యపెట్టడానికి ఒక డిక్లరేషన్ తీసుకువచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా SC, ST డిక్లరేషన్ ఇప్పటి వరకు అమలు చేయలేదని తెలంగాణ ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు. తక్షణమే దళితులకు ఇచ్చిన డిక్లరేషన్ అభయహస్తం, దళితులకు డబుల్ బెడ్రూమ్ లేదా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ స్పందించడం సంతోషంగా ఉందని చెప్పారు. రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రంలో తహసీల్దార్లకు వినతి పత్రాలను ఇచ్చే SC, ST డిక్లరేషన్ అమలయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో cantonment BJP convener Vijay Anand, joint convener Satish Kumar, cantonment SC Morcha convener Chinna Veeraiah, joint కన్వీనర్లు ఏసూరి శ్రీశైలం, మద్యం వెంకటేష్ మరియు కంటోన్మెంట్ BJP నాయకులు, ఎస్సీ మోర్చా నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాతాకి జై. ఈరోజు సికింద్రాబాద్ మండల అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పత్రం ఇవ్వడానికి వచ్చిన ముఖ్య అతిథులు రాజశేఖర రెడ్డి అన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్సీ మోర్చా కాంతికిరణ్ అన్న గారికి, మా అధ్యక్షుడు రాజన్న గారికి, మా విఠలన్న గారికి, తోటి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని మా యొక్క పోరాటము. దానికి వినతి పత్రం ఇచ్చినాము. వినతి పత్రంతో కాకుండా అన్నగారు చెప్పినట్టు ఆగం మేము. ఒకవేళ డిక్లరేషన్ అమలు కాకుండా మనకన్నీ రాలేదనుకోండి అవకాశాలు, ఖచ్చితంగా పోరాటం. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మన యొక్క మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో వచ్చినట్టు డిక్లరేషన్ అనుగుణంగా ఈరోజు మనము రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో మనము యొక్క మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. కారణం ఏంటంటే మొన్న చేవెళ్లలో ఇచ్చినట్టు డిక్లరేషన్ అంటే గతంలో మనల్ని ఏ పార్టీ వచ్చినా కూడా దళితుల ఓట్లను తీసుకొని మనకు అన్యాయం చేయడము, మనకు మోసం చేయడమే జరుగుతుంది. కాబట్టి గతంలో కేసీఆర్ గారు మనకు దళిత బంధు ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు కూడా దళిత బంధు ఇవ్వలేకపోయాడు. వారికి నచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వంశాన గారికి స్వాగతం, సుస్వాగతం. కాబట్టి ప్రతి ప్రభుత్వం మన దళితుల ఓట్ల కోసమే కానీ మనకు ఎలాంటి ప్రయోజనం లేకుండా మనకు హామీలు ఇవ్వడమే తప్ప మనల్ని వాడుకుంటుంది. కాబట్టి మొన్న మొన్న 6 నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, 6 నెలల్లో మనకు చేవెళ్లలో వచ్చినట్టు ఎస్సీ డిక్లరేషన్ అంటే అందులో ఒక 5 అంశాలు. 5 అంశాలు ఏంటంటే అప్పట్లో దళిత బంధు అన్నది, దానికి అనుగుణంగా అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం. అదే కాకుండా ఎస్సీ ఉపకులాలకు మాదిగ కార్పొరేషన్లకు 750 కోట్ల రూపాయలు రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి అదొక ఇది. తర్వాత ప్రతి ఎస్సీ కుటుంబానికి శాశ్వత గృహ నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి అదొక డిమాండ్. అలాగే ఎస్సీ హాస్టల్స్ ఈరోజు మొత్తం రాష్ట్రంలో కేవలం ఎస్సీ హాస్టల్సే ఎట్లా అంటే ఉన్న స్థితిలో లేవు అవి. మన ఎస్సీ పిల్లలు పాముల మధ్యలో, పురుగుల మధ్యలో తిండి సక్కగా లేక, ఏం సక్కగా లేక వాళ్ళు ఈరోజు ఎడ్యుకేషన్ చేస్తున్నారు. వాటిని పునరుద్ధరించాలని చెప్పి కూడా ఒక డిమాండ్ పెట్టారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ కు కార్పొరేషన్ ఉన్నది కానీ లోన్స్ లేవు మనకు. లక్షల లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలకు సరిపడా 1000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ మంజూరు చేయాలని చెప్పేసి ఈ యొక్క 5 అంశాలను భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తుంది.